జీహెచ్ఎంసీ ఎన్నికల పరిధిలో భాగంగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని మాజీ మేయర్ శాంతి కోటేశ్వరరావు బరిలో ఉన్నామని మీడియా సమావేశంలో తెలియజేశారు. ఎంతో కాలంగా ప్రజాసేవలో ప్రత్యక్షంగా, పరోక్షంగా అనేక సమస్యలు పరిష్కరించిన నేతలుగా కోటేష్ దంపతులు జవహర్ నగర్ పరిసర ప్రాంత ప్రజానీకానికి సుపరిచితులు. గత ఇరవై ఐదు సంవత్సరాలకు పైగా ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్న కోటేష్ దంపతులు జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కార్పొరేటర్గా, మేయర్గా, ఎంపీటీసీగా ప్రత్యక్ష ప్రజాపాలన చేసిన అనుభవాలు ఉన్నాయి. నిస్వార్థ ప్రజాసేవలో ఉన్న శాంతి కోటేష్ దంపతులకు రాజకీయ ఉద్దండ నేతలైన రేవంత్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రముఖుల అండదండలు తమకు ఉన్నాయని, అంతేకాకుండా గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల అండదండలు బలంగా ఉన్నాయన్నారు. బీసీ కోటాలో కాంగ్రెస్ పార్టీ నుండి సీటు సంపాదించి పార్టీని విజయవంతంగా గెలిపించడమే కాకుండా తాము మరోమారు ప్రజల ఆశీర్వాదంతో ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండనున్నట్లు శాంతి కోటేష్ గౌడ్ ఈ సందర్భంగా మీడియాకు తెలియజేశారు.
నమస్కారం, నేను కోటేష్ గౌడ్. మేము గత ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయంలోనే జవహర్ నగర్లోనే బతుకుతున్నాం. ప్రజల అండదండలతోటి ప్రజలకు సేవ చేసుకుంటూ రాజకీయ పరంగా మాకు ఇదిగా ఉంది. మేము అంతకుముందు ఎంపీటీసీ చేసినాం, తర్వాత కార్పొరేటర్గా గెలిచినాం, తర్వాత మేయర్గా కూడా గెలిచినాం. ప్రజల అండదండలతోటి ఈసారి జిహెచ్ఎంసీలో కలవటం వలన మాకు సీట్లు తక్కువ రావటం వల్ల రెండే ఇచ్చారు. బీసీ కోటాలో రెండే రెండే ఇచ్చారు జవహర్ నగర్కి. ఇదే నాలుగు నాలుగు ఇస్తే బాగుంటుంది, కనీసం మూడన్నా ఇచ్చి ఇస్తే ప్రజలకి సేవ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఈసారి మేము కూడా కాంగ్రెస్ బరిలో ఉన్నాము. మా జంగయ్య అన్న, మా కాంగ్రెస్ నాయకులు సుధీర్ రెడ్డి సారు, మా నక్కా ప్రభాకర్ గౌడు, మా హరివర్ధన్ రెడ్డి గారు, మా కాంగ్రెస్ నాయకులు అందరూ అండదండలతోటి, మన లోకల్ బాడీ కాంగ్రెస్ నాయకుల అండదండలతోటి మాకు టికెట్ వస్తుంది. మేము ఖచ్చితంగా గెలుస్తాం. కాంగ్రెస్ పార్టీ విజయం సాధించి మేము ముందంజలో గెలిచి బీఫామ్ తెచ్చుకుని ముందంజలో గెలుస్తామని మీ సభాముఖంగా మీ మీడియా మిత్రులకు తెలియజేసుకుంటూ మేము ప్రజల సేవకి ఎప్పుడూ ముందుంటామని మనం చేసుకుంటున్నాం.
సార్, ఇప్పుడు సీట్ల పరిధి కుదించిండ్రు కదా, కార్పొరేట్ డివిజన్ రెండే అంటున్నారు కదా. ఆ రెండులో ఆల్రెడీ చాలామంది మాజీలు, తర్వాత కార్పొరేట్లు, ప్రజెంట్ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కూడా మాకంటే మాకు అని అంటున్నారు. మీకు ఎట్లా వస్తుంది అనుకుంటున్నారు మీరు సీటు?
మేము సేవ ప్రజాసేవలోనే ఉంటున్నాము. జవహర్ నగర్లో ఇరవై సంవత్సరాల నుంచి మేము ప్రజాసేవలోనే ఉంటున్నాం. ప్రజల అండదండలు మాకున్నాయి. ప్రజా కాంగ్రెస్ నాయకులు అండదండలు కూడా మాకున్నాయి. అలా దీవెనలతోటి మాకు సీటు ఇస్తారని మేము కోరుకుంటున్నాం.
ఆ నమ్మకం ఉంది.
ఆ నమ్మకం మాకుంది.
అంటే మహిళా రిజర్వేషన్ వచ్చిన మేడం లేదంటే బి మెన్ వస్తే మీరు ఉంటారంటారు.
అవును.
అందరికీ నమస్కారం. జవహర్ నగర్ అంతకుముందు మున్సిపల్ కార్పొరేషన్ ఉన్నందున ఇప్పుడు జీహెచ్ఎంసీలో కలపడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఏమై మా గవర్నమెంట్ ఏమంటుందంటే రెండు సీట్లు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ జవహర్ నగర్లో ప్రజలు ఎక్కువగా ఉంటున్నారు కాబట్టి రెండు కార్పొ రెండు కార్పొరేటర్లుగా రెండు డివిజన్లుగా సరిపోదు. ఎందుకంటే జనం పబ్లిక్ ఎక్కువగా అభివృద్ధిని కోరుకుంటున్నారు కాబట్టి కనీసం మేము బీసీ కోసం కొట్లాడుతున్నాం. అదేవిధంగా మూడు కార్పొరేషన్లు అయితే బాగుంటుంది, మూడు సీట్లు వస్తే బాగుంటుందని నేను తెలియజేసుకుంటున్నాను, మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నేను గత ఇరవై సంవత్సరాలుగా రాజకీయంలో ఉన్నాను. మాజీ అంతకు ముందు కూడా ఎంపీటీసీగా పనిచేశాను, కార్పొరేటర్గా గెలిచాను, మాజీ మేయర్గా కూడా నేను బరిలో ఉండ అభివృద్ధి చేయటం జరుగుతుంది. ప్రజలు ముందు ప్రజల సేవలో మేము శాంతి కోటేష్ గౌడ్ ఎప్పుడూ కూడా ముందంజలో ఉంటాం. అదేవిధంగా మాకు ఖచ్చితంగా కూడా బీఫామ్ వస్తుంది. కాంగ్రెస్ తరఫున కార్పొరేటర్గా నేను ముందంజలో ఉంటానని కూడా, బరిలో ఉంటానని కూడా మీడియా ముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడు సార్, ఇప్పుడు పరిధి పెద్దగా ఉంది, డివిజన్లు కెపాసిటీ తక్కువ ఉంది, చాలా ఒక రెండు డివిజన్లు మాత్రమే ఏర్పడ్డాయి. ఈ రెండు డివిజన్లలో కూడా మీ అధిష్టాన పార్టీకి సంబంధించినటువంటి వజ్రేష్ యాదవ్ గారి కుమారుడు కావచ్చు, సుధీర్ రెడ్డి గారి కుమారుడు కావచ్చు, తర్వాత హరివర్ధన్ రెడ్డి గారి కుమారుడు కావచ్చు, అట్లనే మల్లారెడ్డి కుమారుడు కావచ్చు, నాన్ లోకల్ అభ్యర్థులు వచ్చే అవకాశం ఉందట. దీనిపై మీ అభిప్రాయం ఏంటి సార్? అంటే మీరు ఇరవై ఐదు ఏళ్ళుగా ప్రజాసేవలో కష్టపడుతున్నారు కదా, నాన్ లోకల్ అభ్యర్థులు టికెట్లు తీసుకుంటే దాన్ని మీరు ఎట్లా సవాల్గా స్వీకరిస్తారు?
ఇప్పుడు అధిష్టానం ఎట్లా నిర్ణయిస్తే అట్లా మేము అంగీకరిస్తాం, దానికి
అంటే మీరు మద్దతు తెలుపుతారు పా పార్టీ ఆదేశానుసారం మీరు.
మద్దతు తెలుపుతాం. ఆదేశ పార్టీ ఆదేశానుసారం మేము వాళ్ళు ఎవరికి టికెట్ ఇస్తే వాళ్ళకి సేవ చేస్తాం.
సార్, ఇప్పుడు పరిధి విస్తరణ పెద్దగా ఉంది, సీట్లు తక్కువ ఉన్న నేపథ్యంలో నాన్ లోకల్ అభ్యర్థులైనటువంటి మీ నాయకులు, మీ జిల్లా నాయకుల పిల్లలు కావచ్చు, ఎగ్జాంపుల్ మన జంగయ్య గారి కుమారుడు, లేకపోతే హరివర్ధన్ రెడ్డి గారి కుమారుడు, సుధీర్ రెడ్డి గారి కుమారుడు.
సీటు మాకు బీఫామ్ వస్తుందని హండ్రెడ్ పర్సెంట్ మాకు నమ్మకం ఉంది.
సరే, ఇప్పుడు సీట్లు కుదించిన విషయంలో మీరు ఈ అధిష్టానానికి కావచ్చు, తర్వాత అధికారులకు కావచ్చు, ఏమన్నా మెమోరాండం లాంటివి ఏమైనా ఇచ్చారా, ఇస్తారా?
ఇచ్చామండి, మెమోరియల్ ఇచ్చినాం. మొన్న సుధీర్ శ్రీధర్ బాబు సార్ దగ్గరికి కూడా పోయినాము, ఆయనకి కూడా వివరణ ఇచ్చాము.
వివరణ వివరణ ఇవ్వడం జరిగింది. సీట్లు రెండు సరిపోవు, మూడు కావాలి అని చెప్పేసి జనాభా, ఎందుకంటే డెవలప్మెంట్ కోరుకుంటున్నారు జవహర్ నగర్ ప్రజలు. అందువలన మేము మూడు సీట్లు కావాలని చెప్పేసి కోరుకుంటున్నాము అధిష్టానాన్ని.
ఏమన్నారు అధిష్టానం, ఏమంది మేడం?
పరిశీలన చేస్తామన్నారు.
ప్రజాభిప్రాయ సేకరణ తీసుకొని పరిశీలన చేస్తాను,
ప్రజాభిప్రాయాల సేకరణ తీసుకుని పరిశీలిస్తాము.
అంతేనా?